Of Neharika blogs. ఓకేనా? బ్లాగ్స్ కాదండి, అదే అనమాట. సో ఇది వచ్చేసేసి మేము చికెన్ కర్రీ చేస్తున్నాము. సో చికెన్ కర్రీకి మ్యాగ్నేట్ చేసి పెట్టేసుకోవాలి హాఫ్ అన్ అవర్ ముందు. కున్న చికెన్ అనమాట ఇది. సో ఉప్పు, కారం, ధనియాల పౌడర్, చికెన్ మసాలా అవన్నీ వేసుకున్న అదనమాట. ఫస్ట్ ఒక ప్యాన్ పెట్టేసుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్లో 2 యాలుక్కాయలు, ఒక లవంగాలు ఒక రెండు మూడు యాడ్ చేసుకోవచ్చు. షాజీరా ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వేసి బాగా ఫ్రై చేసుకోవాలి, మంచి అరోమా వచ్చేదాకా వీటినన్నింటినీ ఫ్రై చేసుకోవాలి. సో వీటిని ఫ్రై చేసుకున్న తర్వాత మనకి నెక్స్ట్ ప్రొసీజర్ వచ్చేసేసి ఆనియన్స్. ఆనియన్స్లోనే మనకి టేస్ట్ అంతా ఒపీనియన్ అయి ఉంటుంది. ఆనియన్స్ని బాగా ఫ్రై చేసుకోవాలి, మెయిన్ ఇంపార్టెంట్. బ్రౌన్గా ఫ్రై అవ్వాలి, ఫ్రై అవుతేనే టేస్ట్ బాగుంటుంది. ఓకేనా? సో ఆనియన్స్ని కూడా బ్రౌన్గా ఫ్రై చేసుకోవాలి గైస్. సో ఆనియన్స్ సన్నగా తరుక్కోండి. ఎలా I mean అంటే బిర్యానీకి తరుగుతారు చూసారా, అలాగా తరిగేసిన తర్వాత ఆనియన్స్ని కూడా యాడ్ చేసేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. బ్రౌన్గా ఫ్రై అయిపోవాలి ఆనియన్స్. ఓకేనా గైస్? బ్రౌన్గా ఫ్రై చేసుకున్న ఆనియన్స్ని మనం చక్కగా ఇది చేసుకుంటాం అనమాట. సో చాలా ఈజీగా చేసుకునే చికెన్ కర్రీ అనమాట నేను మీకు చూపిస్తున్నాను. ఈవెన్ బ్యాచిలర్స్ కూడా చేసుకోవచ్చు. సో ఆనియన్స్ చూడండి ఎంత బ్రౌన్గా ఫ్రై అయిపోతున్నాయో. సో ఇలా ఫ్రై అయిన ఆనియన్స్ని మనం మ్యాగ్నేట్ చేసుకున్న చికెన్ ఉంది కదా, అది కూడా పక్కన పెట్టేసుకొని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఏంటంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాల్సిందే. నేనైతే బయటది యూజ్ చేశాను, మీరు ఫ్రెష్గా దంచిన అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ఇంకా బెస్ట్, టేస్ట్ బాగుంటుంది. సో చికెన్ కూడా మ్యాగ్నేట్ చేసుకున్న చికెన్ కూడా వేసి కొంచెం కొత్తిమీర వేసి మగ్గనిచ్చేసిన తర్వాత అందులోకి వాటర్ వస్తాయి 2 మినిట్స్కే. చూడండి లైట్గా వాటర్ కనిపిస్తుంది కదా, చికెన్లో ఉన్న చెమ్మ I mean water అంతా మనకి వచ్చి అవి ఇంకిపోయి చికెన్ లైట్ 2 మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. సో వాటర్ అనేది ఇంకిపోవాలన్నమాట. సో వాటర్ ఫస్ట్ వచ్చేస్తాయి, తర్వాత మనది చికెన్ ఇంకిపోయిన తర్వాత వాటర్ అనేది ఇంకిపోయేదాకా చికెన్ని కుక్ చేసుకోవాలి. ఓకేనా అండి? చాలా ఈజీగా చేసుకునే చికెన్ కర్రీ అనమాట. సో ఈవెన్ ఈజీగా ఉంటుంది. సో మూత పెట్టి ఒక 10 మినిట్స్ వదిలేసాను. సో 10 మినిట్స్ తర్వాత చూపిస్తాను రండి. సో చూడండి చికెన్లో నుంచి వాటర్ అనేది ఎలా వచ్చేసాయో. సో ఆల్రెడీ ఇంకిపోయాయి, వాటర్ కొంచెమే ఉన్నాయి. సో ఈ వాటర్ కూడా ఇంకేదాకా మనం కుక్ చేసుకోవాలి. చూడండి, సో ఇలా ఇంకేదాకా కుక్ చేసుకోవాలన్నమాట. ఇలా ఇంకేదాకా కుక్ చేసుకోండి అండి, టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. మనకి వాటర్ అనేది ఇంకిపోవాలి.
సో చూస్తున్నారు కదండి, మూత పెట్టేసేసి మళ్ళీ తీసేసిన తర్వాత వాటర్ అనేది ఇప్పుడే ఇనకటం స్టార్ట్ అయిందనమాట చికెన్ కర్రీలో. సో వాటర్ అనేది ముక్కంతా ఉడికిపోతుంది అనమాట. ఈ వాటర్కే 80% వరకు ఈ వాటర్తోనే మనకి ముక్కు ఉడికిపోతుంది. సారీ 80 అంటున్నాను, 70%. సో అలా బాయిల్ చేసుకోవాలండి. సో బాయిల్ చేసుకుంటూ ఉంటే మనకి అయిపోతుంది అనమాట. ఈజీగా చేసుకునే బ్యాచిలర్స్ చేసుకునే చికెన్ కర్రీ రెసిపీ అండి. సో ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మంటని మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టుకొని చేసుకోండి ఈ ప్రొసీజర్ ఒక్కటి. ఇంక మిగిలినంతా లో ఫ్లేమ్, ఓకేనా. నేను టమాటో ప్యూరీ యాడ్ చేశాను. సో ఆ వీడియో క్లిప్ అనేది మిస్ అయ్యింది, సో ఏమనుకోకండి గైస్. సో ఇప్పుడు ఈ స్టేజ్లో మనం మంచిగా కలిపేసుకోండి. ఈ స్టేజ్ను అలా కలిపేసుకున్న తర్వాత ఈ స్టేజ్లో మనకి మసాలాస్ యాడ్ చేసుకోవాలి. ఏం మసాలాస్ అనుకుంటున్నారు? గరం మసాలా, చికెన్ మసాలా కూడా యాడ్ చేసుకోవాలి. మనం చూడండి వాటర్ అనేది ఇంకిపోయింది చూసారా. సో ఇలా ఇంకిన తర్వాత మనం చేసుకున్న మసాలాస్ అన్నీ నేను బయటవే యూజ్ చేస్తున్నాను. I mean ఇంట్లో ఏం చేయలేదు కాబట్టి మసాలాస్, సో అవే బయటవే యూజ్ చేస్తున్నాను. ఇప్పుడు అయితే మనం మసాలాస్ అనేది వేసుకుందాం. ఒక 2 మినిట్స్ ఫ్రై అయిన తర్వాత మసాలాస్ వేసుకుందాం. ఇప్పుడు మనం కొంచెం కొత్తిమీర యాడ్ చేసిన తర్వాత చికెన్ మసాలా అని మనకి బయట దొరుకుతుంది, ఎంటీఆర్ కానివ్వండి, ఆచి. నేనైతే ఆచి యూజ్ చేశాను. ఆచి కాదండి, ఇది కంపెనీ నేమ్ ఏదో ఉంది. సో ఏదైనా chicken masala half tablespoon add చేసుకోవాలి. గరం మసాలా ఇది వచ్చేసేసి సంగంది యూజ్ చేస్తున్నాము. సంగం గరం మసాలా ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వేసి మంచిగా కలిపేసేసి నెక్స్ట్ అనేది ఇప్పుడు మనం సాల్ట్ తగినంత ఆల్రెడీ మనం మ్యాగ్నేట్ చేసుకున్న దానిలో వేసాం కాబట్టి కొంచెం చూసి సాల్ట్ కారము యాడ్ చేసుకోండి, ఓకేనా. కారం నేను తక్కువ వేస్తున్నాను, ఎందుకంటే ఎందుకంటే నేను మ్యాగ్నేట్ చేసిన దానిలో కూడా యాడ్ చేశాను కాబట్టి తక్కువ వేస్తున్నాను. ఈవెన్ మీకు కొంచెం స్పైసీ తినే ఫుడ్ తినే వాళ్ళు ఇంకొంచెం ఎక్స్ట్రా యాడ్ చేసుకోవచ్చు. సో ఇప్పుడు వాటర్ యాడ్ చేసుకుంటున్నాం, ఓకేనా. వాటర్ మనకి తగినంత, గ్రేవీకి తగినంత వాటరు. ఈ వాటర్ సరిపోవండి, కొంచెం వాటర్ యాడ్ చేయాలి. నేను టమాటో ప్యూరీ యాడ్ చేశాను. సో అది మర్చి వీడియో క్లిప్ అనేది మిస్ అయింది, సారీ గైస్.
ఓకేనా? సో ఇలా వాటర్ ఇంకొంచెం వాటర్ పడతాయండి. నేను కొంచెం వాటర్ కూడా యాడ్ చేశాను. కొత్తిమీర వేసి మూత పెట్టి మగ్గించుకోవటమేనండి. కొంచెం కొత్తిమీర వేసి మూత పెట్టి మగ్గించుకోవాలన్నమాట. ఓకేనా? ఒకసారి కలిపి మూత పెట్టి మగ్గించుకోండి. ఓకేనా గైస్? మూత పెట్టేసాం కదండి, మూత పెట్టాం కదా ఆల్రెడీ. సో మూత తీసి మనం చెక్ చేసుకోవాలి చికెన్ కర్రీని. ఒకసారి మంచిగా కలుపుకోండి. చూడండి ఎలా బాయిల్ అవుతుందో. ఈ స్టేజ్లో టమాటో ప్యూరీని యాడ్ చేసుకోవాలి. సో నేను ఆ క్లిప్ అనేది మిస్ చేశాను. సో మీరు మిస్ చేయకుండా టమాటో ప్యూరీ ఈ స్టేజ్లో యాడ్ చేసుకుంటే గ్రేవీ లాగా వస్తుంది, మనకి థిక్ గ్రేవీ లాగా వచ్చేస్తుంది. సో గాయస్, అది నా వాయిస్ అనమాట. సో ఏం అనుకోకండి నేను ఈ ఛానల్లో కనపడ్డానని. సో ఇది మా ఫ్రెండ్ ఛానలేను. సో మా ఫ్రెండ్ ఛానలే కాబట్టి ఏమనుకోకండి, ప్రతి ఛానల్లో నేనే కనిపిస్తున్నానని చెప్పేసేసి. Let's start making ఈ స్టేజ్లో మనం జీడిపప్పుని ప్యూరీ చేసుకొని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడైతే జీడిపప్పు ప్యూరీని యాడ్ చేసుకుందాము. సో వెళ్ళిపోదాం. సో ఇది జీడిపప్పుని నేను ఒక 2 మినిట్స్ అవుతుంది నానబెట్టి, జీడిపప్పు ఒక 10-15 దాకా తీసుకొని మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. వాటర్ వేసి నానబెట్టుకొని ఒక మిక్సీ పట్టే థిక్ పేస్ట్ లాగా మిక్సీ పట్టేసుకొని దాన్ని వేస్తే మనకి జీడిపప్పు వేస్తే గ్రేవీ అనేది బాగా వస్తుంది. సో జీడిపప్పు కూడా వేసేసేసి కొంచెం లైట్గా జీడిపప్పు మిక్సీలో వాటర్ వేసి కొంచెం కలిపి అది కూడా యాడ్ చేసేసుకొని మంచిగా కలిపేసేసుకొని రెసిపీ స్టార్ట్ చేసుకోవడమే. చాలా ఈజీగా అంటే చాలా ఈజీగా ఉండే చికెన్ కర్రీ is ready. కొంచెం సేపు ముడికిచ్చి కొత్తిమీర వేసి ఒక 10 మినిట్స్ మగ్గిచ్చేస్తే ఈవెన్ ఇది ఏ కర్రీలోకైనా బాగుంటుంది. Bagara rice, white rice, dosa, chicken curry, anything, ఇడ్లీలో కూడా బాగుంటుంది. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. సో సూపర్ ఉంటే సూపర్ ఉంటుంది టేస్ట్. సో ఇప్పుడు కొత్తిమీర యాడ్ చేసుకొని మనం కలిపేసేసుకుందాం. ఓకేనా? Let's start video. గుమగుమలాడే చికెన్ కర్రీ ready. So like చేయండి, షేర్ చేయండి, మర్చిపోవద్దు. ఓకేనండి, బాయ్ బాయ్.